హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్, Rank Veda channel నుండి. ఇవాళ మనం దక్షిణ భారతదేశాన్ని ఒక ఊపు ఊపిన గొప్ప రాజవంశం గురించి మాట్లాడుకుందాం. మన శాతవాహనుల గురించి. వాళ్ల రాజకీయ ప్రయాణం ఎన్నో మలుపులు తిరిగింది. చాలామంది పవర్ఫుల్ రాజులొచ్చి వెళ్లారు. సో ఈరోజు వాళ్ల పాలనా కాలాన్ని, ముఖ్యమైన రాజుల గురించి ఈజీగా తెలుసుకుందాం. రెడీనా? శాతవాహన రాజులు ఎంతమంది, ఎంతకాలం పాలించారు చూడండి ఫ్రెండ్స్. మనకు కొన్ని పురాణాలు ఉన్నాయి. వాటిలో శాతవాహన రాజుల గురించి, వాళ్ల పాలన గురించి వేర్వేరు లెక్కలున్నాయి. మత్స్యపురాణమేం చెబుతుందంటే దాదాపు ముప్పై మంది రాజులు కలిసి నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు పాలించారట. అదే వాయుపురాణం మాత్రం పదిహేడు మంది రాజులు దాదాపు రెండు వందల డెబ్బై రెండు సంవత్సరాలు పరిపాలించారని అంటోంది. ఈ లెక్కల్లో కొంచెం తేడా ఉన్నా ఒక విషయం మాత్రం క్లియర్. శాతవాహనులు చాలా కాలం పాటు ఒక బలమైన రాజ్యాన్ని స్థాపించి పాలించారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమైన శాతవాహన పాలకులు ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం. ఒకటి, శ్రీముఖుడు లేదా సిముఖుడు, శాతవాహన వంశస్థాపకుడు. ఈయన మన శాతవాహన వంశానికి ఫౌండర్ అన్నమాట. ఈయన అశోకుని సమకాలీనుడు. అంటే అశోకుడు పరిపాలిస్తున్న టైంలోనే ఈయన కూడా ఉన్నాడు. మన శాసనాల్లో ఈయన పేరు కొంచెం అటూ ఇటూగా కనిపిస్తుంది. చిముకుడు లేదా సింధుకుడు అని వాయుపురాణంలో, బలిపుచ్చకుడు లేదా బలి అని మత్స్యపురాణంలో పిలిచారు. కోటిలింగాల అనే ప్లేస్లో ఈయనకు సంబంధించిన ఎనిమిది నాణేలు దొరికాయి. అంటే ఆ ప్రాంతం ఈయన పరిధిలో ఉండి ఉండొచ్చు. దేవీ నాగానిక అనే రాణి వేయించిన నానాఘాట్ శాసనం ఈయన్ని రాయసిముఖ శాతవాహన సిరిమతో అని గొప్పగా పొగుడుతోంది. మత విశ్వాసాలు. మొదట్లో ఈయన జైన మతాన్ని ఇష్టపడ్డాడు. కాని తరువాత బ్రాహ్మణ మతాన్ని, వైదిక మతం స్వీకరించాడు. మతం మారినా అందర్నీ సమానంగా చూసుకున్నాడు అనుకుంటా. జైన పర్యాటక కేంద్రం కరీంనగర్లోని మునులగుట్ట ఈయన కాలంలోనే ఇంపార్టెంట్ జైన ప్లేస్ అయింది. ఈయన పేరుతో కొన్ని నాణేలు కూడా వచ్చాయి. రణగోభద్ర, రాణగోస్వామి. ఇవి గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్స్లో అడగొచ్చు. అశోకుని పదమూడో శిలాశాసనం ఏం చెబుతుందంటే సిముకుడు మొదట్లో మౌర్యులకు సామంతుడిలా ఉన్నాడట. అశోకుడు ఈయనకు రాయ అనే బిరుదు ఇచ్చాడట. అంతేకాదు, శాతవాహనులను సత్యపుత్రులు అని కూడా పిలిచాడు. ఈయన రథికతెగ నాయకుడు మహారథి త్రాణకాయిరోను ఓడించాడు. అంతేకాదు, తన కొడుకు శాతకర్ణి ఐకి అతని కూతురు నాగానికతో పెళ్లి చేశాడు. అంటే సంబంధాలు కలిపేసుకున్నారన్నమాట. కొన్ని జైన గ్రంథాలు మాత్రం ఈయన క్రూరంగా పరిపాలించాడు, అందుకే తిరుగుబాటు జరిగిందని చెబుతున్నాయి. ప్రతి రాజుకీ మంచి చెడు ఉంటాయి కదా. ఈయన తరువాత పరిపాలించింది ఎవరు? తన సోదరుడు కృష్ణుడు. రెండు, కన్హా లేదా కృష్ణుడు. ఈయన శ్రీముఖుడి తమ్ముడు. ఈయనే తొలి శాతవాహనరాజు. తన పేరుతో శాసనం వేయించాడు. అదే కన్హేరి శాసనం. గుర్తుపెట్టుకోండి. ఈయన బౌద్ధ సన్యాసుల కోసం నాసిక్ మరియు కన్హేరి గుహలను నిర్మించాడు. అంటే మత సామరస్యం ఉండేది. బౌద్ధుల కోసం ప్రత్యేకంగా ధర్మమహామాత్య అనే అధికారులను నియమించాడు. అంటే వాళ్ల సంక్షేమం కోసం పాటుపడ్డాడు. ఈయన భాగవత మతాన్ని, విష్ణువు ఆరాధన కూడా బాగా పోషించాడు. ఉత్తర భారతదేశం నుండి దక్కన్కు ఈ మతం వ్యాప్తి చెందడానికి ఈయన ఒక కారణం. మూడు. శాతకర్ణి వన్ శక్తివంతమైన సామ్రాజ్య విస్తరణ కాంక్ష కలిగిన రాజు. ఈయన శ్రీముఖుడి కొడుకు. పేరులోనే ఉంది చూడండి, శాతకర్ణి వన్ అంటే నెంబర్ వన్ అనుకోవచ్చు. ఈయనకు సామ్రాజ్యాన్ని బాగా విస్తరించాలని కోరిక ఉండేది. ఈయన భార్య రాణి నాగానిక వేయించిన నానాఘాట్ శాసనం ఈయన బిరుదులను చెబుతుంది. దక్షిణాపథపతి, దక్షిణానికి అధిపతి, అప్రతిహత చక్ర, ఎవరూ ఆపలేని చక్రం కలవాడు, ఏకవీర, ఒక్కడే వీరుడు, శూర, ధైర్యవంతుడు. ఎన్ని బిరుదులో కదా! ఈ శాసనంలో శ్రీముఖుడు, శాతకర్ణి వన్, మహారథి త్రానకాయరో, నాగానిక, వేదశ్రీ శాతకర్ణి మరియు శతశ్రీల బొమ్మలు కూడా ఉన్నాయి. అంటే ఆ కుటుంబం గురించి చాలా విషయాలు ఆ శాసనం ద్వారా తెలుస్తాయి. ఈయన చాలా ముఖ్యమైన యజ్ఞాలు చేశాడు. రెండు అశ్వమేధ యజ్ఞాలు, ఒకటి రాజసూయ యాగం, ఇంకా ఇరవై వైదిక యజ్ఞాలు కూడా చేశాడు. యజ్ఞాలు చేయడమంటే తన రాజ్యాన్ని మరింత పటిష్టం చేసుకోవడం, తన గొప్పతనాన్ని చాటుకోవడం అన్నమాట. బ్రాహ్మణులకు భూములు దానం చేసిన తొలి భారతీయ రాజు ఈయనే. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈయన అశ్వమేధ నాణేలను కూడా విడుదల చేశాడు. వాటిమీద ఏనుగు మరియు ఉజ్జయిని నగరం గుర్తులు ఉండేవి. ఈయన కాలంలో ఉత్తర భారతదేశంలో పుష్యమిత్ర శుంగుడు పరిపాలిస్తున్నాడు. కళింగ, ఒడిషాలో ఖారవేలుడు ఉన్నాడు. వాయువ్య భారతదేశంలో డెమెట్రియస్ అనే ఇండో గ్రీకు రాజు ఉన్నాడు. వీళ్లందరూ సమకాలీనులు. కళింగరాజు ఖారవేలుడితో ఈయనకు గొడవలు జరిగాయి. ఖారవేలుడి హతిగుంఫా శాసనం ప్రకారం ఖారవేలుడు శాతవాహనుల ముషిక నగరాన్ని ప్రస్తుత కొండాపూర్ సంగారెడ్డి దగ్గర ఆక్రమించి నాశనం చేశాడు. కాని చుల్ల కళింగ జాతక కథ మాత్రం శాతకర్ణి వన్ ఖారవేలుడిని ఓడించి తన రాజ్యాన్ని పెంచుకున్నాడని చెబుతోంది. ఏది నిజమో చరిత్రకారులే తేల్చాలి. రీసెంట్గా రెండు వేల పదకొండులో కోటిలింగాల దగ్గర దొరికిన ఒక శాసనంలో హుకు శ్రీ శాతవాహనుడు అనే వ్యక్తి శాతకర్ణి వన్ మరియు నాగానికల కొడుకు అని తెలిసింది. అంటే వాళ్ల ఫ్యామిలీ గురించి కొత్త విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. ఈయన చనిపోయాక తన కొడుకు చిన్నవాడు కావడంతో రాణి నాగానికే పరిపాలన చూసుకుంది. గ్రేట్ కదా! నాలుగు. శాతకర్ణి రెండు అత్యధిక కాలం పరిపాలించిన శాతవాహన రాజు. ఈయన దాదాపు యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించాడు. శాతవాహన రాజుల్లో ఇంత ఎక్కువ కాలం పరిపాలించింది ఈయనే. ఈయన సాంచిస్తూపం యొక్క దక్షిణద్వారానికి తోరణం నిర్మించాడు. సాంచిస్తూపం చాలా ఫేమస్ కదా. ఈయన ఉత్తర భారతదేశం వైపు కూడా తన రాజ్యాన్ని విస్తరించాడు. గార్గి సంహిత అనే గ్రంథం ప్రకారం ఈయన విదిశను, శుంగుల రెండో రాజధాని, స్వాధీనం చేసుకున్నాడు. అంతేకాదు, పాటలీపుత్రాన్ని, మగధ రాజధాని కూడా జయించాడు అని చెబుతున్నారు. అంటే ఈయన చాలా బలవంతుడు. ఈయన పాలనలోనే శకశాతవాహన సంఘర్షణలు మొదలయ్యాయి. అంటే శకులతో పోరాటాలు స్టార్టయ్యాయి. ఈయన ఆస్థానంలో వశిష్ఠపుత్ర ఆనందుడు అనే కళాకారుడు ఉండేవాడు. ఐదు కుంతల శాతకర్ణి సంస్కృత భాషా పోషకుడు. ఈయన శాతవాహన రాజుల్లో పదమూడోవాడు. ఈయన ప్రాకృత భాష స్థానంలో సంస్కృత భాషను అధికారిక భాషగా తీసుకొచ్చాడు. లాంగ్వేజ్ కూడా మారిపోయింది చూడండి. ఈయన బిరుదు విక్రమార్క. చాలామంది రాజులకు ఈ బిరుదు ఉంటుంది. ఈయన ఆస్థానంలో చాలామంది కవులుండేవారు. వాళ్లలో ముఖ్యమైనవాళ్లు గుణాఢ్యుడు. ఈయన బృహత్కథ అనే పుస్తకం రాశాడు. ఇది పైశాచి ప్రాకృత భాషలో ఉంది. శర్వవర్మ. ఈయన కాతంత్ర వ్యాకరణం అనే సంస్కృత వ్యాకరణం రాశాడు. సంస్కృతం నేర్చుకోవడానికి ఇది చాలా ఉపయోగపడిందప్పట్లో. వాత్సాయనుడు. ఈయన కామసూత్ర మరియు న్యాయభాష్యం రాశాడు. కామసూత్ర గురించి అందరికీ తెలుసు కదా. కుంతల శాతకర్ణి ఉత్తర భారత రాకుమారి మలయవతిని పెళ్లి చేసుకున్నాడు. ఒక కథ ఉంది. ఏంటంటే మలయవతి ముందు తన సంస్కృత భాషా పరిజ్ఞానం తక్కువని ఫీలయ్యాడట. అందుకే శర్వవర్మ దగ్గర సంస్కృతం నేర్చుకున్నాడు. శర్వవర్మ సంస్కృతం నేర్చుకోవడానికి హెల్ప్ చేయడానికి కాతంత్ర వ్యాకరణం రాశాడట. గుణాఢ్యుడు తన బృహత్కథను కుంతల శాతకర్ణికి అంకితమివ్వాలనుకున్నాడు. కాని రాజు రిజెక్ట్ చేశాడట. దాంతో గుణాఢ్యుడు బాధతో ఆ పుస్తకాన్ని కాల్చివేశాడట. ఇప్పుడు అందులో ఒకే అధ్యాయం మిగిలి ఉంది అని చెబుతారు. బృహత్కథలో ముఖ్యమైన క్యారెక్టర్ కుబేరుడు లేదా లభ్లికుడు. పది నుండి పదకొండు శతాబ్దాల్లో ఈ బృహత్కథ సంస్కృతంలోకి అనువాదం చేయబడింది. వాటిని రాసింది ఎవరు అంటే సోమదేవసూరి కథాసరిత్సాగరం, క్షేమేంద్రుడు బృహత్కథ మంజరి, హరిసేనుడు బృహత్కథ కోశం, వరాహమిహిరుడు బృహత్ సంహిత. ఇందులో కూడా బృహత్కథ ప్రస్తావన ఉంది. బృహత్కథను సంస్కృతంలోకి అనువదించిన ఇంకొక రాజు ఎవరు అంటే గంగవంశానికి చెందిన దుర్వినీత రాజు. మనందరికీ తెలిసిన పంచతంత్రం కూడా ఈ బృహత్కథ ఆధారంగానే రాయబడింది. దాని రచయిత విష్ణుశర్మ. కొంతమంది పండితుల మధ్య ఈ విషయంపై గొడవలు కూడా ఉన్నాయి. సోమదేవసూరి తన కథాసరిత్సాగరంలో శర్వవర్మకు గుణాఢ్యుడికి మధ్య వైరం ఉండేదని చెప్పాడు. వాత్సాయనుడి కామసూత్రలో అయితే కరీర్ధ అనే శృంగార భంగిమ వల్ల కుంతల శాతకర్ణి భార్య మలయవతి చనిపోయిందని ఉంది. కామసూత్రను తెలుగులోకి అనువదించింది ఆదినారాయణ శాస్త్రి. ఇవన్నీ కొంచెం కాంట్రవర్షియల్ విషయాలు గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, శాతవాహనుల రాజకీయ చరిత్ర, వాళ్ల పవర్, వాళ్ల సామ్రాజ్య విస్తరణ కోరిక, వాళ్ల సంస్కృతిని బాగా చూపిస్తుంది. వాళ్ల పాలన దక్షిణ భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన పేజీ. ఇంకా కొంతమంది ముఖ్యమైన శాతవాహన రాజుల గురించి కూడా తెలుసుకుందాం. పులోమావివన్. ఈయన శాతవాహన వంశంలో పదిహేనో పాలకుడు. ఈయన కణ్వవంశపు రాజు సుశర్మను ఓడించి మగధను ఉత్తర భారతదేశం గెలుచుకున్నాడు. ఈయన నాణేలు కుహ్రమా లేదా కుహారం పాటలీపుత్ర దగ్గర బీహార్లో ఉంది లో దొరికాయి. అంటే ఆయన ఉత్తరం వరకు వెళ్లారన్నమాట. గౌరవకృష్ణ. ఈయన టైంలో ఆంధ్రరాజ్యం కొంచెం బలహీనపడింది. ఈయనంత గొప్ప పాలకుడిగా చూడరు. పురాణాల్లో ఈయన్ని అరిష్టకర్మ, వైకృష్ణ మరియు రిక్తవర్ణుడు అని కొంచెం తక్కువగా మాట్లాడారు. హాలుడు.
కవిరాజు. ఈయన శాతవాహనుల్లో పదిహేడో రాజు. కాని కేవలం ఐదు సంవత్సరాలే పరిపాలించాడు. కాని ఈయన చాలా గొప్ప కవి. తెలంగాణకు చెందిన మొట్టమొదటి గొప్ప కవిగా ఈయన్ని చెబుతారు. ఈయన పాలన కాలాన్ని ప్రాకృత సాహిత్య స్వర్ణయుగం అని అంటారు. ఈయన గాథా సప్తశతి అనే చాలా ఫేమస్ పుస్తకం రాశాడు. ఇది మహారాష్ట్ర ప్రాకృతంలో ఏడు వందలు ప్రేమ కథల కలెక్షన్. అప్పటి గ్రామీణ జీవితాన్ని ఇది బాగా చూపిస్తుంది. బాణుడు తన హర్షచరితాలో హాలుడు గాథా సప్తశతి రాశాడని చెప్పాడు. ఈయనకు కవివత్సల మరియు కవిరాజ అనే బిరుదులు ఉన్నాయి. కుతూహలుని లీలావతి పరిణయం ప్రకారం హాలుడు శ్రీలంకపై దాడిచేసి లీలావతి అనే రాకుమార్తెను పెళ్లి చేసుకున్నాడట. ఈయన ప్రముఖ కవులు కుమారిల మరియు శ్రీపాలితులను బాగా గౌరవించాడు. ఈయన ముఖ్య సైన్యాధిపతి పేరు విజయనందుడు. గౌతమీపుత్ర శాతకర్ణి గొప్ప శాతవాహన చక్రవర్తి. ఈయన శాతవాహన వంశంలో ఇరవై మూడోవాడు. చాలా చాలా పవర్ఫుల్ రూలర్. ఈయన తన రాజ్యం కోల్పోయిన వైభవాన్ని మళ్లీ తీసుకొచ్చాడు. క్రీశ డెబ్బై ఎనిమిదిలో ఈయనే శాలివాహన శకం స్టార్ట్ చేశాడు. ఇది ఇప్పటికీ మన భారత ప్రభుత్వం గుర్తిస్తుంది. తన తల్లి పేరును ఉపయోగించిన మొదటి రాజు ఈయనే. ఈయన తల్లి గౌతమి బాలశ్రీ వేయించిన నాసిక్ శాసనం చాలా ఫేమస్. ఆ శాసనంలో ఈయన బిరుదులు వింటే గూస్బంప్స్ వస్తాయి. త్రిసముద్ర తోయపీతవాహన అంటే మూడు సముద్రాల నీళ్లు తాగిన గుర్రాలు కలవాడు. ఎంతటి గొప్ప విజయం సాధిస్తే ఆ మాటంటారు. క్షత్రియ దర్పమర్దన అంటే క్షత్రియుల గర్వాన్ని అణచినవాడు. ఇక్కడ క్షత్రియులు అంటే శకక్షత్రపులు. తన శత్రువులను ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నాడో చూడండి. క్షహారాత వంశ నిశ్శేషకుడు అంటే క్షహారాత వంశాన్ని పూర్తిగా నాశనం చేసినవాడు. తన ప్రత్యర్థులను తుడిచిపెట్టాడు. ఏకధనుర్ధర అంటే గొప్ప విలుకాడు. యుద్ధంలో ఆయన నైపుణ్యమమోఘం. ఏకబ్రాహ్మణ అంటే తన కర్తవ్యానికి అంకితమైన ఏకైక వ్యక్తి. తన బాధ్యతను ఎంత సీరియస్గా తీసుకున్నాడో కదా. ఈయన ఒక చారిత్రాత్మక యుద్ధం చేశాడు, జోగల్తంబి యుద్ధం. ఇందులో నహపానుణ్ణి క్షత్రపపాలకుడు ఓడించి అతని నాణేలను తన పేరుతో తిరిగి ముద్రించాడు. తన ఆధిపత్యాన్ని చాటాడు. ఈయన రాజధాని ధాన్యకటకం నుండి ప్రతిష్ఠానపురానికి మార్చాడు. పరిపాలనా సౌలభ్యం కోసం తీసుకున్న నిర్ణయమది. అంతేకాదు, భేనకటకం అనే కొత్త నగరాన్ని నిర్మించి బౌద్ధ సన్యాసులకు వంద నివర్తనాల భూమిని దానం చేశాడు. మతసహనం ఆయన గొప్ప గుణం. వశిష్ఠీపుత్ర పులోమావి. పులోమావి రెండు. ఈయన బిరుదు దక్షిణాపథేశ్వరుడు, దక్కన్ ప్రభువు, అంటే దక్షిణానికి తిరుగులేని రాజు. ఈయన ప్రసిద్ధ అమరావతి స్థూపాన్ని మరింత అందంగా తీర్చిదిద్దాడు. మన తెలుగువారి కళావైభవానికి ఇది నిదర్శనం. ఈయన వేయించిన ధరణికోట శాసనం ఆంధ్రప్రదేశ్లో లభించిన తొలి శాతవాహన శాసనం. ఇది మనకు చాలా ముఖ్యమైనది. కాని ఈయన రుద్రదామనుడి పశ్చిమక్షత్రప పాలకుడు చేతిలో ఓడిపోయాడు. యుద్ధాల్లో గెలుపు ఓటమి సహజం కదా. రుద్రదామనుడి ముప్పు కారణంగా ఈయన రాజధానిని మళ్లీ ధాన్యకటకానికి మార్చాడు. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకున్నాడు. ఈయన బిరుదు మరోటి కూడా ఉంది, నవనగరస్వామి. వశిష్ఠీపుత్ర శివశ్రీ శాతకర్ణి.
ఈయన బిరుదు క్షత్రప. ఈయన ఒక ప్రత్యేకమైన పనిచేశాడు. ప్రాకృత మరియు తమిళ భాషలలో నాణేలను విడుదల చేశాడు. అంటే ఆయన పరిధి ఎంత విస్తృతంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. భాషా సామరస్యాన్ని కూడా పాటించాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి. ఈయన నాణేలపై ఓడల చిహ్నాలు ఉండేవి. అంటే రోమన్ సామ్రాజ్యంతో మనకు మంచి వ్యాపార సంబంధాలు ఉండేవని తెలుస్తుంది. మన రాజులు వ్యాపారంలోనూ ముందున్నారు. ఈయన్ని శిలప్పధికారం అనే తమిళ గ్రంథంలో పాసండ సాతన్ యజ్ఞాలు, ఆచారాలను వ్యతిరేకించినవాడు అని పేర్కొన్నారు. బహుశా ఆయన కొన్ని వైదిక ఆచారాల పట్ల భిన్నమైన అభిప్రాయాలు కలిగి ఉండి ఉండవచ్చు. ఈయన గొప్ప బౌద్ధాచార్యుడు. నాగార్జునుడి కోసం నాగార్జున కొండవద్ద పర్వత విహారాన్ని, మహాచైత్య విహారం నిర్మించాడు. చైనా యాత్రికుడు ఫాహియాన్ ఈ విహారాన్ని పదిహేను వందలు గదులతో కూడిన ఐదు అంతస్తుల మఠంగా వర్ణించాడు. ఊహించండి ఎంత గొప్ప నిర్మాణమది. పులోమావి మూడు చివరి satavahana పాలకుడు. ఈయన satavahana వంశానికి చివరి రాజు. ఇతని పతనం గురించి మైకధోని శాసనంలో బళ్ళారి, కర్ణాటక నమోదు చేయబడింది. ప్రతి సామ్రాజ్యానికి ఒక ముగింపు ఉంటుంది కదా. సో ఫ్రెండ్స్, చూశారుగా మన శాతవాహన రాజుల శక్తిని, వారి పరిపాలనా దక్షతను, వారి సంస్కృతిని. వీళ్లందరూ తమ శక్తియుక్తులు, పరిపాలనా నైపుణ్యంతో శాతవాహన సామ్రాజ్యానికి ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. వారి కథలు తరతరాలకు స్ఫూర్తినిస్తాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో మళ్లీ కలుద్దాం. మీ రాజేష్, Rank Veda నుండి. జై హింద్.